Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము ఒకటో తారీఖున నవంబర్ నెల, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు ఇరవై ఐదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. చెన్నై మార్కెట్ ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు టమాటా ధరలు ఇరవై ఐదు కిలోల బార్ మార్కెట్ బాక్సులు. ఎందుకంటే అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు కొద్దిగా డౌన్ అయినాయి కదా ఫ్రెండ్స్, అందుకనేసి ఇక్కడ కూడా కొద్దిగా డౌన్ అయితే అయినాయి. అలాగే వర్షాలు పడి ఇన్ని రోజులు వర్షాలు పడేదానివల్ల ఎక్కడ స్టాక్ అనేది నీట్గా లేదు ఫ్రెండ్స్. ఎక్కువగా మచ్చలు, గుజ్జు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి స్టాక్ గానే బాగుంటే ధరలు అనేది బాగా పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్.